అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు వ్లాగ్లో మనం ఏం చూడబోతున్నామో ఇక్కడ చూస్తేనే మనందరికీ తెలుస్తుంది. కొద్ది రోజుల క్రితమే భారత ప్రభుత్వం చేత పద్మశ్రీ అవార్డును పొందినటువంటి డాక్టర్ బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారు ఈరోజు మా విశ్వవిద్యాలయానికి వచ్చేశారు. మా కులపతుల వారు వారి యొక్క సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
నాగఫణి శర్మ మహోదయానాం సన్మానకార్యక్రమः రాష్ట్రీయసంస్కృతవిశ్వవిద్యాలये सम्प्रति प्रायोज्यते।
ఇక్కడ జరిగిన కొన్ని దృశ్యాలను, ఈ అనుభూతుల్ని మీకు అందరికీ చూపించడం కోసం ఈ వ్లాగ్ చేస్తున్నాను, చూసేద్దాం.
अस्मिन् कार्यक्रमे अस्माकम् आह्वानम् अङ्गीकृत्य समागताः सन्ति ब्रह्मश्री डाक्टर् माडुगुलनाथ शर्मा महोदयाः। तान् सम्प्रार्थये वेदिकाम् अलङ्कुर्वन्तु इति। एवमेव अस्माकं राष्ट्रीयसंस्कृतविश्वविद्यालयस्य कुलपतयः आचार्याः GSR Krishnamurthy महोदयाः ते सम्प्रार्थ्यन्ते वेदिकाम् अलङ्कुर्वन्तु इति।
కార్యక్రమం యొక్క శుభారంభం ఇలా వేద మంత్రాలతోటి మంగళాచరణంతో ఆరంభమైంది. ఆ తరువాత ప్రియంవదతో పాటు నేను లౌకిక మంగళాచరణం చేశాము. వారి ముందు ఈ మంగళాచరణం చేయడం ఎంతో అదృష్టంగా భావించాను. తరువాత అతిథుల యొక్క సన్మానం జరిగింది. ఈ విధంగా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి చాలామంది పండితులు, వారి సహపాఠకులు, సహచరులు, అభిమానులు మరియు ఎంతోమంది వారి గురించి చెప్పారు. ఆ రోజు నేను తెలుసుకుంది ఏమిటంటే, ఈ గురువుగారు తిరుపతిలోనే ప్రాచ్య కళాశాలలో చదువుకొని ఆ తరువాత ఇప్పుడు మేము చదువుతున్నటువంటి రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయంలోనే PhD చేశారు. ఆపై సంస్కృతం మరియు తెలుగు భాషల్లో అవధాని అయ్యారు. అప్పుడే కాదు, 14వ ఏటనే గురువుగారు అవధానం స్టార్ట్ చేశారట. ఆ విధంగా గురువుగారు వారి యొక్క జీవితం గురించి, జీవితంలో ఎదుర్కొన్నటువంటి పలు అంశాల గురించి మాకు వ్యక్తపరిచారు. అది వినడం మా యొక్క అదృష్టము. గురువుగారు 14వ ఏట నుంచే తెలుగు సంస్కృత భాషల్లో అష్టావధానం, తర్వాత శతావధానాలు, తర్వాత సహస్రావధానాలే కాక ద్విసహస్రావధానాలు చేసి నేడు భారత ప్రభుత్వం చేత పద్మశ్రీ పురస్కారం పొందడం తెలుగు మరియు సంస్కృత భాషీయులు మనందరికీ కూడా ఎంతో గర్వకారణం. ఈ శుభావసరాన్ని పురస్కరించుకొని సాక్షాత్ సరస్వతి పుత్రులు, కవి పొంగవులు, ప్రౌఢ విద్వన్మణి అయిన డాక్టర్ నాగఫణి శర్మ గారిని సన్మానించుటకై మా విశ్వవిద్యాలయం యొక్క కులపతులు, గురువుగారి ఆత్మీయ మిత్రులు, అపర కాళిదాసులు ఆచార్య గుల్లపల్లి శ్రీరామకృష్ణమూర్తి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం మా అదృష్టం. వారంటే ఎంతో అభిమానంతో కూడుకున్న ఇష్టం. వారి యొక్క ప్రవచనాలు, అవధానాలు యూట్యూబ్లో చూస్తూ ఉంటాను. అంతటి మహనీయులు, పద్మశ్రీ గ్రహీతులు ఇలా ప్రత్యక్షంగా చూడడం చక్కటి అనుభూతి. మీకోసం కొన్ని క్లిప్స్.
ఎందుకంటే తిరుపతి వెంకట కవులు, అంతకుముందు మహానుభావులందరూ కూడా అవధానం ఆచరించారు, అవధానాన్ని ప్రచారం చేశారు. కానీ అవధాన కళను, అంటే అవధానం అనేటువంటిది ఇంత అద్భుతంగా ఉంటుందో, అవధానంలో ఇంత చమత్కారము, అందుకనే మనం తెలుగులో చెప్తుంటారు, విషయ భారం, వివేచన సారం, విద్యున్మయ చమత్కారం, ఈ మూడింటి సంగమం అవధానం అంటుంటారు. ఒకటి విషయభారం, అలాగే వివేచన సారం, విద్యున్మయ చమత్కారం, ఈ మూడింటి మేళవింపే అవధానం. అలాంటి అవధాన కళను మనందరికీ కూడా పరిచయం చేసి ఆ అవధాన కళకు ఒక గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తులు మన పండితులు బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారు. వారి గురించి అవధాన కవిరాజ అవని భాస్కర తేజ సు కవివాక్ ఫణిరాజ నాగఫణిరాజ ఇది ఏవం వదామః. ఇప్పుడు మాడుగుల నాగఫణి శర్మ గారి సన్మాన కార్యక్రమం.
శ్రీ గురుభ్యో నమః. ఆ మాహేశ్వరుడొప్పు, ఆ మాహేశ్వరుడొప్పునా ఘటతటాకాఖ్యక్షితిన్. గురువర్యులు ఆచార్య డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారు జన్మించింది కడవ కొలను అనేటటువంటి గ్రామంలో. కడవ అంటే ఘటము, కొలను అంటే తటాక. కాబట్టి ఆ మాహేశ్వరుడొప్పు ఆ ఘటతటాక ఆఖ్యక్షితిన్ తత్కృపన్ వ్యోమౌకోవచ ఊర్జిత ప్రతిభమీ గొప్పారెనో జన్మచే శ్రీమద్వేంకటనాథ సప్త కుధర శ్రేణుల్, శ్రీమద్వేంకటనాథ సప్త కుధర శ్రేణుల్ భవత్కంధరారామంబందున సప్త సుస్వర చయప్రాయంబులై నిల్చెనో శ్రీమద్వేంకటనాథ సప్త కుధర శ్రేణుల్ భవత్కంధరారామంబందున సప్త సుస్వర చయ బహుపూర్వమేవ కళయా ప్రాప సహస్రద్వయం. కిం చ త్వం బహుపూర్వమేవ కళయా ప్రాపో ద్విసాహస్రకం స్తోతుం తత్ పునరుక్తిరుద్విలసతీత్యామోదయామో వయం. జయతాన్ మాడుగులాన్వయాంబుధి విధో, జయతాన్ మాడుగుల అన్వయాంబుధి విధో హే విద్వదగ్రేసరా జయతాత్ పాలిత సంస్కృతాంధ్ర కవిరాట్ బృంద ప్రపూజ్యాకృతే జయతాత్ పద్మ పురస్కృతీడ్య విభవ ప్రజ్ఞానిధే వాగ్విభో జయతాద్ రాష్ట్రీయ సంస్కృతాలయ పురాఛాత్రాంక, జయతాద్ రాష్ట్రీయ సంస్కృతాలయ పురాఛాత్రాంక తే మంగళం అని పద్మశ్రీ బ్రహ్మశ్రీ డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ ఈ పత్రాన్ని రాయడానికి, ప్రస్తావం చేయడానికి నాకు భాగ్యాన్ని కల్పించినటువంటి అస్మద్ రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయ కులపతి వర్యులు ఆచార్య గుళ్ళపల్లి శ్రీరామకృష్ణమూర్తి గారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ జయతు సంస్కృతం, జయతు భారతం. ధన్యవాదాలు.
ఇక్కడ గురువుగారికి సన్మాన పత్రాన్ని పఠించినటువంటి వారు కూడా అవధానులే. ఇక్కడే సంస్కృత విశ్వవిద్యాలయంలోనే బిఏ బిఎడ్ చేస్తున్నారు. అవధాని భరత్ శర్మ గారు ఎంతో అద్భుతంగా రాశారు. అలాగే ఇక్కడ కార్యక్రమ మంచ సంచాలనం మా ఆచార్యులు ప్రొఫెసర్ సచ్చిదానందమూర్తి గారు ఎంతో అద్భుతంగా నడిపిస్తున్నారు.
అవని భాస్కర తేజ మాడుగుల నాగఫణి శర్మ రాజా. అలాగే ఎంత చదివినారో అంత ఎదిగినారు, ఎంత ఎదిగినారో అంత ఒదిగినారు. కాబట్టి ఒక చాతక పక్షి వర్షం కోసం ఎదురు చూస్తున్నట్టుగా మీ మాటల కోసం, మీ మాటల చేత మన్నన చేసిన మీ మాటల కోసం మేమందరం ఎదురు చూస్తున్నాం. ఈనాటి ముఖ్య అతిథులైనటువంటి బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారిని మా రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయం తరఫున కోరుకుంటున్నాం. మమ్మల్ని అందరినీ ఉద్బోధించారు.
నిజంగా ఈ క్షణం కోసం 4.5 గంటలు, 3:30 నుంచి 8 గంటల వరకు ప్రతీక్ష చేశాము. వారు చెప్పిందంతా ఇక్కడ రికార్డ్ చేయలేదు, కానీ కొంచెం మీకోసం సంకలనం చేశాను, వీక్షించండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. అయం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. మాలాకాలచయంబుని గళములో కనులలో కలల ముగ్గు. ఏం పద్యం చెప్తారు దీని మీద? రామాయణమా భారతమా అన్నాడు. మీరు ఏం చెప్పమంటే చెప్తాను. రామాయణం ముందు అన్నారు కదా, అదే చెప్తాను లేండి అన్నాను. సరే రా చెప్పండి అన్నాడు. కలికి సీతమ్మ కనులలో కలల ముగ్గు, అయ్య రామయ్య మేనిలో అలల నిగ్గు, శివధనుస్సుకు తొలి ఎగ్గు, చేవజారి శిరసు వంచిరి నృపులెల్ల సిగ్గు సిగ్గు. ఏదైనా మనము మనస్సు పెట్టి ఇది ఒక మన నుంచి ఒక అద్భుతమైనది రావాలి అని తపన, అమ్మవారు ఇచ్చిన కరుణ. మన తపనకే అంత ఫలం వస్తుందా? ఆమె దయ కదా ఉంటే వస్తుంది. తపన అందరూ పడతాము, ఇస్తే గొప్ప, లేకుంటే అదో గొప్ప, అంటే అంతకన్నా తగ్గించలేము. కాబట్టి ఏదైనా అమ్మవారి దయ, అటువంటి దయామృత వర్షిణి అమ్మవారి శ్రీపాద పద్మములకు, వెంకటేశ్వరుని యొక్క దివ్య కరుణా కటాక్షములకు, ఆయన యొక్క పాదపద్మములకు నమస్కారము. ఇక్కడ విద్యా సరస్వతి, సంస్కృత భాషా సరస్వతి విలాసము, ఇంత గొప్ప విద్యాపీఠము. ఒకే మాట చెప్పి, అంటే ఇది చెప్పకుండా నేను విద్యాపీఠం మీద ఒక పద్యము చెప్పాలి కదా, నేను చెప్పకుంటే సభ ఎట్లా పూర్ణమవుతుంది అని అనిపిస్తుంది.
దగ్గర దగ్గర గంట సేపు గురువుగారు ప్రస్తావించారు. వాటిని వేరే వీడియోస్లో కూడా నేను మీకోసం షేర్ చేస్తాను. ఈ విధంగా ఎంతో అనుభూతి ఇక్కడ నాకు కలిగింది. నా జీవితంలో రెండోసారి నేను గురువుగారి యొక్క ఆశీర్వాదం తీసుకున్నాను. ఎంతో సంతృప్తి. ఇదంతా చిరస్మరణీయంగా ఉండడం కోసం, మీకు చూపించడం కోసం ఈ వ్లాగ్ చేశాను. ధన్యవాదాలు.